శుద్ధ సాధులందు సురలందు శృతులందు వేదాల మీద విమర్శ పెంచి వేదములను ధిక్కరించేటటువంటి ధోరణి, వేదములను పాడు చెయ్యాలన్న ధోరణికి వెడితే అవతార స్వీకారం చేసి వస్తాను, చంపేస్తాను. శుద్ధ సాధులందు సురలందు శృతులందు గోవులందు, గోవులను అదే పనిగా బాధ పెట్టడం ఎక్కువైపోతే అప్పుడు లోకాన్ని ఒక చూపు చూడ్డానికి, గోవులను రక్షించడానికి నేను వస్తాను. కాబట్టి శుద్ధ సాధులందు సురలందు శృతులందు గోవులందు విప్రకోటియందు, భగవంతుణ్ణి నమ్ముకుని వేదం చదువుకుని వేదం ఎలా చెప్పిందో అలా బ్రతుకుదామనేటటువంటి నిష్ట కలిగినటువంటి వారికి బాధ పెడితే వస్తాను. విప్రులందు ధర్మ పదవి ఎందు, ధర్మాన్ని పాడు చేసేటట్టుగా ఈ ఆచారాలు ఏమిటండి, ధర్మం ఏమిటండి, ఎవడు చెప్పిన మాట అండి, సంతోషంగా బ్రతకడం గొప్పండి అని మాట్లాడేవాడు ఉంటాడే, వాణ్ణి పడగొట్టడానికి వస్తాను. వాడు పాడు చేస్తుంటే వాడి కోసం వస్తాను. కాబట్టి అలా ధర్మ పదవి ఎందు తవిలి నాయందు, చిట్ట చివరికి నేను సృష్టించినటువంటి నీరు అది తాగి, నేను సృష్టించిన గాలి అది పీల్చి, నేనిచ్చిన శరీరం చర్మము రక్తము మాంసము కొవ్వు అస్థి శుక్ల మేధావిడి తాతగారి సొమ్ము కాదు, నేనిచ్చి నిర్మించాను శరీరం, నేనిచ్చిన వాక్కు, నేనిచ్చిన అన్నం, నేనిచ్చిన నీళ్లు తాగి నన్ను అదే పనిగా తిడుతుంటే లోకమంతా అదే బాటని అనుసరించడం మొదలు పెడితే అవతారంగా వచ్చి సంహార ప్రక్రియ చేస్తాను. ఎప్పుడు పైకి కోపంగా కనపడతాను, కానీ నిజమునకు దాని జోలికొచ్చిన వాళ్ళ జోలికెడతాను తప్ప ప్రేమతో ఉన్న వాళ్ళని నేను ఎప్పుడూ ఏదీ అనను. తెలియక అమాయకత్వంతో ఉన్న వాళ్ళ జోలికి నేను వెళ్ళను. ప్రయత్నపూర్వక దోషం చేస్తేనే నేను వస్తా, హింస చేస్తాను. ఇప్పుడు నాకు ఒక్క విషయం చెప్పండి, గంగానది తను పుట్టిన ప్రదేశంలో హిమాలయ పర్వతాల మించి ఒరుసుకుంటూ కింద పడుతూ ఉంటుంది. రంగతుంగ తరంగ సంగములతో, రంజిల్లు ఘోషంబుతో, బంగారంబగు పొంగుతో, నురగతో, పువ్వాట తుంపర్లతో భంగుల్ సల్పుచు జంఘలించుతన భో భగము నుండి జారం గంగమ్మను దల్చితే శిరమునన్ రంజిల్లు తుంశంకర. ఆ గంగ కింద తల పెట్టలేకపోవచ్చు కాబట్టి గంగ ఉగ్రంగా ఉందని మీరు అనగలరా? కాశీగంగ స్నానం చేయడానికి యోగ్యం, హరిద్వార్లో ఇనప గొలుసులు పట్టుకు దిగాలి, అంత వేగం. అంటే ఇప్పుడు గంగ తప్ప ఆ ప్రవాహ వేగాన్ని మీరు తట్టుకోలేరంతే. అంతేకాని దానికి రౌద్రస్వరూపం ఏమిటి? గంగకి రౌద్రస్వరూపం ఉండదు. గంగ యొక్క ప్రవాహాన్ని మనం తట్టుకోలేం, మన శరీరం యొక్క శక్తి చాలదు. అందుకని దానికి తగినట్టు స్నానం చేస్తాం. అలాగే భగవంతుడు దుష్టులను శిక్షించేటప్పుడు ఎంత కోపంగా ఉన్నట్టు కనపడనివ్వండి, తనని ఆశ్రయించిన వారి పట్ల అంత ప్రేమగానూ ఉంటాడు. అందుకే సూర్య చంద్రౌచ నేత్రే, భగవంతుడి గురించి చెప్తే అది ఏ రూపంగా చెప్పండి? రెండు కన్నులు సూర్యచంద్రుల్ని చెప్తారు. విష్ణువుకి చెప్పారనుకోండి, క్షీరోధన్వత్ ప్రదేశే శుచమణి విలసత్సైకతే మౌక్తికానాం మాలా క్లుప్తా సరస్తస్ఫటికమణి నిభైర్మౌక్తికైర్మండితంగ శుభ్రైరభ్రైరదభ్రైరుపరి విరచితైర్ముక్త పీయూష వర్షై ఆనందీన పునీయాత్తరి నలిన కదా శంఖపాణిర్ముకుంద భూః పాదౌ యస్య నాభిః వీరసుర నిలచంద్ర సూర్యౌ చ నేత్రే. చంద్రుడు సూర్యుడు నీకు కన్నులంటారు. శివుడి గురించి చెప్తే వందే శంభుమాపతిం సరగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంక వహ్ని నయనం అంటారు. అమ్మవారి గురించి చెప్తే సూర్యచంద్రులు ఇద్దరూ ఆవిడ యొక్క కన్నులు అంటారు. ఎంతమందికి కళ్ళు వాళ్ళిద్దరూ అంటే దాని యొక్క రహస్యం ఏమిటంటే, నిజానికి సూర్యుడి యొక్క ప్రకోపాన్ని, ఆయన మధ్యాహ్నపు వెలుతుర్ని మనం ఈ కంటితో చూడలేం. ధర్మ వ్యతిరేకమైన వాళ్ళని మధ్యందిన మార్తాండుడిలా చూస్తాడు, తనని నమ్ముకున్న వాళ్ళని చంద్రబింబంలా ప్రసన్నంగా చూస్తాడు. అందుకే ఒకే భగవంతుడు ఒకరికి హడలు పుట్టిస్తాడు. అదే భగవంతుడి యొక్క రూపం భక్తుడైన వాడికి పరమ ప్రసన్న రూపం. మీకు నేను ఒక ఉదాహరణ చూపిస్తా. రామాయణంలో మారీచుడని ఒక రాక్షసుడు, వాడు అన్నాడు, రకారాదీని నామాని రామత్రస్తస్య రావణ రత్నాని చ రథాశ్చైవ విత్రాస జనయంతి మే అన్నాడు. రావణాసురుడితో మాట్లాడుతూ, నాకు రాముడు అంటే ఎంత భయమో తెలుసా, రామ బాణం అంటే ఎంత భయమో తెలుసా, రాముడి ధనస్సు అంటే ఎంత భయమో తెలుసా, రాముడి రూపం అంటే ఎంత భయమో తెలుసా. ఎవరైనా నా దగ్గరికి వచ్చి రత్నం అందామని రా అనగానే పారిపోతా, ఎందుకంటే తర్వాత మా అంటారేమో నాకు భయం. రత్నాని చ రథాశ్చైవ, వాడు రథం అందామనుకున్నాడు, రా అన్నాడు, నేను పారిపోతాను, ఎందుకంటే మా అంటాడేమో నాకు భయం. ఆ పేరు భయం, ఆ రూపు భయం, ఆ ధనస్సు భయం, ఆయన కట్టుకున్న పంచ భయం, ఆయన యొక్క కన్నులు భయం, ఆయన ముఖం భయం, ఆయన యొక్క పేరు భయం నాకు అన్నాడు. అదే పేరు పతిత పావన నామమై. అదే గోపరాజు గారైతే హరునకు విభీషణునక ద్రిజకుం తిరుమంత్రరాజమై కరిగిన హల్యకుం ద్రుపద కన్యకునార్తి హరించు చుట్టమై పరగన ఎట్టి నీ పతిత పావన నామము నాదు జిహ్వపై నిరంతరము నటింపచేయుమిక దాశరథి కరుణాపయోనిధి అన్నాడు. 14,000 మంది రాక్షసుల్ని 1 గంట 47 నిమిషాల్లో పడగొట్టాడు. నిత్తుటి ఏర్లు ప్రవహించే భూమి మీద రామావతారం ఉన్నప్పుడు అంతమందిని పడగొట్టాడు. బండన భీముడత్తజన బంధబుడుజ్వల బాణతూణ కోదండ కళాప్రచండ భుజతండవ కీర్తికి రామమూర్తికిన్ రెండవ సాటి దైవమికలేడునుచున్ గడకట్టి భేరి కాడండ డడండ డండ నిదమ్ముల జండము నిండ మత్త వేదండము నెక్కి చాటెదను దాశరథి కరుణాపయోనిధి అంటారు. రాముణ్ణి చూడడానికి భయపడేవాళ్ళు, రామనామం చెప్పడానికి భయపడేవాళ్ళు, రామకథ వినడానికి భయపడేవాళ్ళు, రామాయణం ఇంట్లో పెట్టుకోవడానికి భయపడేవాళ్ళు లోకంలో ఉంటారా? అసలు పిల్లవాడికి అమ్మ పాలిస్తూ చెప్పే మొదటి కథే రామాయణం.
మరి ఎవరు ధర్మ వ్యతిరేకులో వాళ్ళు రాముడికి భయపడ్డారు. ఎవరు రామనామాన్ని, రామకథని, రామాయణాన్ని ఆశ్రయిస్తారో వాళ్ళు ధర్మ పక్షపాతులు. ధర్మం అంటే ఇష్టం ఉన్నవాడికి రాముడు అంటే ఇష్టం. కాబట్టి ఒకే భగవంతుడు. సనాతన ధర్మంలో భయపెట్టడానికి ఒకడు, భయం తీర్చడానికి ఒకడు ఉండడు. భగవంతుడే భయపెడతాడు, భగవంతుడే భయం తీరుస్తాడు. విష్ణు సహస్రనామ స్తోత్రం చదివితే చదవట్లా భయకృత్ భయనాశన, ఆయనే భయాన్ని పుట్టిస్తాడు, ఆయనే భయాన్ని పోగొడతాడు. ఆయనదే ఘోర రూపం, ఆయనదే అఘోర రూపం. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్య సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్య అని పంచబ్రహ్మ మంత్ర పఠనంలో శివుడికి అభిషేకం చేసినప్పుడు చెప్పట్లా? పేర్లు వేరు, తత్వం ఒకటే. ఏకస్త్వమేవ బహుధా భవభాసి లోకే నిశంకధీర్ వృషభకేతన మల్లినాథ శ్రీభ్రామరి ప్రియ సుఖాశ్రయ లోకనాథ శ్రీమల్లికార్జున విభో తవ సుప్రభాతం. ఆ ఉన్న ఒక్క పదార్థమే ఇన్ని రూపాలు పొందుతోంది. అమ్మవారనండి, విష్ణువనండి, శివుడనండి. స బ్రహ్మ స శివ స హరి సేంద్ర సోక్షర పరమస్వరాట్ రాజాధిరాజాయ ప్రసవ్య సాహినే. మీరు ఏ పేరుతో పిలవండి, వచ్చిన నష్టమేం లేదు. ఉన్నది మాత్రం ఆ ఒక్క తత్వం. ఏకో దేవ సర్వభూతాంతరాత్మ సర్వభూతాదివాస కర్మాధ్యక్ష సాక్షీ చేతో కేవలో నిర్గుణశ్చ అంది వేదం. ఉన్నది మాత్రం ఆ ఒక్కటే పదార్థం. అందుకే సంధ్యావందనం చేస్తున్నప్పుడు ఒక మంత్రం చెప్తారు, నాకు ఎన్నడూ కూడా శివకేశవుల మధ్య భేదభావన జనించకుండుగాక. నాకు ఎన్నడైనా సరే శివుడు విష్ణువు వీళ్ళిద్దరూ ఒక్కటే అన్న భావన నా మనస్సు ఎందు బాగా స్థిరముగా నెలకొనుగాక. నా ఆయుర్దాయము దాని చేత పెరుగుగాక. యథాంతరం నపశ్యామి తథామే స్వస్తిరాయుషి. స్వస్తిరాయుషి అంటే దాని చేత నా ఆయుర్దాయము నిలబడుగాక. కాబట్టి ఈ శరీరంతో గతంలో చేసినటువంటి పాపం పోతోంది. ఈ శరీరం పాపపుణ్యాలు అనుభవించడానికి ఒక ఉపకరణం. ఇది ఉంది కాబట్టి గతంలో చేసిన పాపం దీనికి వచ్చిన బాధ రూపంలో పోతోంది. ఈశ్వర, నా పాపాన్ని తీసేస్తున్నావు. అందుకే భక్తుడైన వాడు కష్టం వచ్చినప్పుడు కూడా భగవంతుడికి నమస్కరిస్తాడు. ఇలా నా పాపం పోతోంది, నీ పాదాలు వదలకుండా చూడు. నిన్ను సేవింపగ నాపదల్పుడమని, నిత్యోత్సవం బబ్బని, జనమాతృండనని, సంసార మోహంబు పైగనని, గ్రహగతులు కుందింపని, మేలు వచ్చిన రాని, లోకుల్నంగని మెచ్చని, ఎలుగని, లోలోన నిందించని, చీకాకున్బడని, మహత్తులని, జేలొగ్గని, మూకీభావమునం తిట్టని, త్రోయని, నీ కారుణ్యము కలిగి ఉండినను అంతే చాలును శంకర అంటాడు ధూర్జటి. భగవంతుణ్ణి ఏది జరుగుతుండనివ్వండి, ఆయన పాదములు విడవకుండా నిలబడగలగడం గొప్ప. ఆ స్థాయికి ఎదగడం భక్తి పండడం. అందుకే కుంతీదేవి అంటుంది, యాదవులందు పాండు సుతులందు నాకు మోహ విచ్ఛేదము చేయుమయ్య, ఘనసింధువు చేరిడి గంగభంగి నీపాద సరోజ చింతనముపై అనిశము మదీయ బుద్ధి అత్యాదర వృత్తితో గదియగనట్లు చేయగదయ్య ఈశ్వర అంటుంది. నాకు ఈ మోహం తాళ్ళు తింపి నది కదిలి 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 వెళ్ళి చిట్ట చివర సముద్రమునందు సంగమిస్తుంది. ఎన్నాళ్ళు పట్టుకుంటావో ఒక వయసు వచ్చిన తర్వాత వదలడం రావాలి. చూడండి, ఓ మాట అంటారు, పట్టు విడుపు తెలియవండి ఆయనకి అంటారు. ఒక్క పట్టుకోవడమే వచ్చిన వాడు పండలేడు, విడవడమే వచ్చిన వాడు పండలేడు. పిందెగా కొమ్మను వదిలిపెట్టేశాడు అనుకోండి, కింద పడిపోతాడు, ఏ మనుష్యులో తొక్కేస్తారు. పండిపోయిన తర్వాత కొమ్మను వదలలేదనుకోండి, ఆ పండుగ అర్థం లేదు. పండిపోయిన తర్వాత వదలాలి, పండే వరకు పట్టుకోవాలి. పట్టు విడుపు తెలియాలి. పట్టుకోవలసిన నాళ్ళు కొన్ని పట్టుకో. ఇంకా నీకు ఒక స్థితి వచ్చిన తరువాత భగవంతుడు నీకు కొన్ని సంకేతాలు ఇస్తాడు, ఇక నువ్వు దూరంగా ఉండడం నేర్చుకోవాలి. అప్పుడు నిర్మోహమాటంగా దూరం అయిపో, వదిలిపెట్టేసి. ఇక అందులో ఇక పునర్విచారణ లేదు, ఇక మళ్ళీ వెనక్కి తిరిగి చూడడం సమస్య లేదు. పట్టు విడుపు ఇవి నీకు తెలియాలి. ఏకాంతం వైపుకి నడవాలి, కొన్ని కొన్ని సంఘాలు తగ్గించేసుకోవాలి. నీలో నువ్వు అనుభవించడం ఇక ప్రారంభం కావాలి. సంఘం తగ్గాలి, వైరాగ్యం వైపుకి వెళ్ళాలి. ఎక్కడ మొదలు పెట్టామో అక్కడ దాన్ని వదిలిపెట్టుకుంటూ వెళ్ళిపోవాలి మళ్ళీ. ఇది నీకు రాకపోతే ఈశ్వరుడు నేర్పుతాడు. ఆయన్ని నమ్ముకున్న వాళ్ళకి ఆయనే ఎప్పుడు ఏది విడిచిపెట్టేయాలో అది విడిచిపెట్టేటట్టు ఆయనే చేసేస్తాడు. ఇక చాలు, ఇన్నాళ్ళు పట్టుకున్నావు, ఇక వదిలి, ఇక వద్దు నీకు. కాబట్టి ధరించడానికి ఈశ్వరుడు సర్వకాలముల యందు పరమ కరుణామూర్తి, గొప్ప దయారాశి అయి నిరంతరము కూడా మనని అనుగ్రహిస్తూ ఉంటాడు. కష్టపెట్టినట్టు కనపడతాడు, నిజానికి కష్టపెట్టడు. ఆయన ఏది చెయ్యనివ్వండి, అందులో అంతర్లీనముగా దయ మాత్రమే ఉన్నది. సింహము పైకి చూడ్డానికి మృగరాజు భయపెట్టినట్టు ఉంటుంది, కానీ అది అమ్మవారు అధివసించి ఉంటే నేను చేయబోయే ప్రతి కార్యము మీ యొక్క అభ్యున్నతి కొరకే. ఇది నా యొక్క లక్షణం, ఇది నా తత్వం. నేను చేసే హింస వెనక దయ ఉంది తప్ప క్రౌర్యముతో నేను చెయ్యను. శుంభనిశుంభ వధ చేసిన, రాక్షస సంహారం చేసిన, భక్తుల్ని కాపాడిన, ప్రళయం చేసిన, మహాప్రళయ సాక్షిణినైనా, రాత్రివేళ స్వల్పకాలిక ప్రళయం చేసిన, భక్తి జ్ఞాన వైరాగ్యములనిచ్చి చిట్ట చివర మోక్షమునిచ్చిన నేనే. ఇదంతా హింస కింద కనపడుతుంది, కానీ హినస్థీతి సింహ. భగవంతుడు చేసే హింసలా కనపడేటటువంటి దీని వెనక కారుణ్యమును చెప్పడం భగవంతుడు సింహవాహనం మీద రావడం. అందుకని అమ్మవారు సింహవాహనం మీద. ఇప్పుడు అమ్మవారు సింహవాహనం మీద వస్తూ మనకి కనపడింది, ఆమె కారుణ్యం కనపడాలి. సింహాన్ని చూస్తే పారిపోతాయి జంతువులన్నీ.
సింహనాదం వినపడితే ఎవ్వరూ మిగలరు అరణ్యంలో. సింహం బయటికి వచ్చిందనుకోండి, మిగిలినవన్నీ గుహల్లోకి పారిపోతాయి. సింహావలోకనం అంటారు. అయినా సరే వెడుతూ వెడుతూ ఒకసారి ఇలా చూడదు, వెనక్కి ఆగుతుంది. ఆగి బాగా ఒళ్ళు వెనక్కి తిప్పి ఇటు చూస్తుంది, మళ్ళీ ఇటు తిప్పి చూస్తుంది, వెనక్కి తిరిగి మాత్రం చూడదు, శరీరాన్ని తిప్పదు. తలని బాగా తిప్పి చూస్తుంది అన్ని వైపులా. నిరంతరం పరిశీలించుకునేటటువంటి అలవాటు ఉండడం సింహావలోకనం. నేను సింహం మీద వస్తున్నప్పుడు నువ్వు నా యొక్క అనుగ్రహాన్ని, నా యొక్క లక్షణాన్ని, నా తత్వాన్ని నువ్వు సింహావలోకనం చేయి. నేను ఎందుకు ఎక్కానో నీకు అర్థం అవుతుంది, నా దయ ఏమిటో నీకు అర్థం అవుతుంది. అర్థమైన ఉత్తర క్షణంలో నువ్వు ఇలా అనకుండా ఉండలేవు. ఇలా నువ్వు అనగానే, ఆ భక్తితో ఆ ప్రేమతో నువ్వు ఇలా అనగానే ఒక్క నమస్కారం చాలు. సకృన్నత్వా నత్వా, నేను నిన్ను నావాడిగా చేసుకుని ఇప్పటి వరకు రాగము ద్వేషము అన్న పాశములతో ఉన్నవాడికి భక్తి పాశములు వేసి నా పాదముల దగ్గరికి రాక్కుంటాను. రాగస్వరూప పాశాఢ్య క్రోధాకార అంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్రసాయక. అందుకొస్తోంది సింహవాహనం మీద, అందుకొస్తున్నారు వెంకటేశ్వరుడు సింహవాహనం మీద, అందుకెక్కుతారు సింహవాహనం మీద. ఈయన ఎక్కచ్చు ఈయన ఎక్కకూడదు అని ఉండదు అలాగా. అది భగవత్ తత్వం. ఆ తత్వం తెలిస్తే ఎవరెక్కాలని అడగకూడదు, భగవంతుడు ఎక్కుతాడని అర్థం చేసుకోవాలి. నువ్వు నేను ఎక్కమని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ లక్షణములు మన యందు లేవు కాబట్టి, మనం ఇది చెయ్యలేం కాబట్టి మనం సింహం ఎక్కం. ఆయన సింహం ఎక్కి హింస చేస్తాడు. అది హింసకు ప్రతీక. ఏం శాస్త్రం ఏం దాచుకోవాలా, హినస్తీతిథి సింహ అని నిర్వచనం చేసింది. కానీ ఆయన చెయ్యడంలో ప్రతి హింసలా కనపడే కార్యం వెనక సముద్రమంత లోతైన ప్రేమ, అంత దయ ఎలా దాగి ఉందో మనకి ఆవిష్కరిస్తుంది సింహవాహనం. అందుకే వాహన సేవ చెయ్యడం అనేటటువంటిది జీవితంలో అంత తేలికైన విషయం కానే కాదు. ప్రత్యేకించి శారదా నవరాత్రుల్లో వాహన సేవ చేసి తీరండి, చేసి తీరండి అంటారు. ఎందుకో తెలుసా? శారదా నవరాత్రులు తమోగుణం పోగొట్టేటటువంటి లక్షణం ఉంటుంది. శారద ఆమె అనుగ్రహం ఉంటేనే తమోగుణాన్ని పోగొట్టుకుంటారు. అందుకే అది ఒక సంవత్సరాన్ని రోజుగా ప్రమాణంగా తీసుకుంటే బ్రాహ్మీ ముహూర్తం. వాహన సేవ చెయ్యాలన్నా, వాహనం వెంట నడవాలన్నా, వాహనం మీద ఉండగా ప్రదక్షిణం చెయ్యాలన్నా, వాహనం కింద నుంచి దూరాలన్నా ఎక్కడో పెట్టి పుట్టాలి, లేకుండా సాధ్యం కాదు. అది అంత తేలికగా చేసే సేవ కాదు. అందుకే అంత గొప్ప సేవగా వాహన సేవ వర్ణింపబడింది. అది సింహవాహనం. సరే, నేను ఒక్క సింహవాహనం గురించే పరిశీలనం చేస్తూ కూర్చుంటే ఇంకా 2 రోజులే ఉపన్యాసాలు కాబట్టి ఇంకొక వాహనం గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తాను. భగవానుడు శేషవాహనం మీద వస్తూ ఉంటాడు.
శేషవాహనము అంటే తిరుమల సంప్రదాయంలో అయితే రెండు రకాలుగా వాడతారు. పెదశేషవాహనము, చిన్నశేషవాహనము అని రెండింటిని వాడతారు. 7 పడగలతో ఉంటే పెదశేషవాహనం అంటారు, 5 తలలతో ఉంటే చిన్నశేషవాహనం అంటారు. నిజానికి అవి ఒకటి ఆదిశేషుడు, రెండవది వాసుకి. ఈ రెండిటిని ఆయన వాహనంగా స్వీకరించి వస్తున్నాడు. అయితే మీరు ఇక్కడ ఒక విషయాన్ని బాగా పట్టుకోవాలి. ఆయన వాహనంగా స్వీకరించి వస్తున్నాడు అనేటటువంటి దాన్ని కేవలంగా ఎంతసేపు యాంత్రికంగా అదో వాహనం, నేను ఎక్కిన కారులాగో మోటార్ సైకిల్ లాగో అని అనుకోకూడదు. దాని తత్వం తెలుసుకున్న నాడే తరిస్తారు. అప్పుడే భగవంతుడి వైపుకి ఆభిముఖ్యం కలిగి ధర్మమునందు అనురక్తి కలుగుతుంది. ఆదిశేషుడు ఒక వాహనం అయ్యాడు. ఎందుచేత వాహనం అయ్యాడు అంటే ఆదిశేషుడు లేనప్పుడు వాహనం ఉండదా అన్న ప్రశ్న ఉండదు. యజ్ఞోపవీతంలో అది సహజం కాదు. ఆ గుణముల చేత ఆకర్షితుడై భగవంతుడు ఒకప్పుడు ఆదిశేషుణ్ణి వాహనంగా స్వీకరించి అనుగ్రహించాడు. ఎందుచేత అంటే వినత, కద్రువ వీళ్ళిద్దరూ కూడా కశ్యప ప్రజాపతి యొక్క భార్యలు. ఇద్దరు భార్యలు భర్తని చాలా కాలం అనుగమించారు. కశ్యప ప్రజాపతికి సేవ చేశారు. సేవ చేసి భర్తని అడిగారు, యోమే భర్త సమీ గురు త్వం నిత్యమనురక్తాస్మి యథారూపాం సువర్చల అంటుంది సీతమ్మ. భర్తని మించిన దైవం లోకంలో లేదు. కాబట్టి ఆ భర్తని అనుగమించి వాళ్ళు అడిగారు, అయ్యా మాకు సంతానం పొంది తల్లులు అవ్వాలని కోరిక ఉంది అన్నారు. ఆయన అన్నాడు, చాలా సంతోషం, తల్లి అవ్వాలనేటటువంటి కోరిక లోకంలో ఏ స్త్రీకి ఉండదు. మీరు పొందినటువంటి కోరిక పూర్తిగా సమర్థించవలసినదే. కాబట్టి మీరే వరం అడగండి, మీకు ఎటువంటి సంతానం కావాలని అనుకుంటున్నారో కోరుకోండి అన్నాడు. అంటే కద్రువ దీర్ఘమైనటువంటి శరీరము కలిగినటువంటి వాళ్ళు, అగ్నిహోత్రంలా వెలిగేటటువంటి శరీరం ఉన్నవాళ్ళు, మంచి తేజోవంతులైనటువంటి వాళ్ళు, నాకు అనేక మంది సంతానం కావాలి అని కోరుకుంది. ఆయన అన్నాడు తథాస్తు అన్నాడు. రెండవ భార్య వంక తిరిగాడు, వినత వంక, చిన్న భార్య. ఆమె వంక తిరిగి ఆమెను అడిగాడు, నీకెవరు కావాలని అడిగాడు. ఆవిడంది, అక్క కోరుకుంది కదూ, అగ్ని వంటి తేజస్సు ఉన్నవాళ్ళు, దీర్ఘమైన శరీరం ఉన్నవాళ్ళు, అపారమైన బలము తేజస్సు ఉన్నవాళ్ళు కావాలని, వాళ్ళందరిని శక్తిని మించిపోయినటువంటి బలము తేజస్సు ఉన్న ఇద్దరు కావాలి. తథాస్తు అన్నాడు. ఇద్దరికి అటువంటి సంతానం కలగాలని పుత్రకామేష్టి చేశారు. పుత్రకామేష్టిలో దేవతలు అనుగ్రహించారు. అనుగ్రహించిన కారణం చేత గర్భమునందు గుడ్లు పెరిగాయి. ఆ గుడ్లు బయటికి వచ్చినప్పుడు ఏం చేశారంటే వాటినన్నిటినీ కూడా ఈ రోజుల్లో ఇంక్యుబేటర్ అన్న మాటతో ముందు పుట్టినటువంటి పిండాన్ని ఎలా అమ్మ కడుపులోనే ఉన్నటువంటి వేడిలో పెంచి సురక్షితంగా మళ్ళీ తయారయ్యేటట్టు చేస్తున్నారో, అలాగే ఆ రోజులలో నీటి కుండలలో ఉంచి వాటిని పొదగడానికి అవకాశం కల్పించారు.
మొట్టమొదట కద్రువకి సంబంధించినటువంటి గుడ్లు పగిలాయి, అంటే పొదగబడ్డాయి. అందులోంచి ఆదిశేషుడు, వాసుకి, ఇలావంతుడు ఇటువంటి శ్రేష్టమైనటువంటి నాగులు వచ్చారు. దీర్ఘమైన శరీరములు, అగ్నిహోత్రము వంటి తేజస్సు, అపారమైన బలపరాక్రమములు కదా అడిగింది. అందుకని వాళ్ళు పుట్టారు. కబురు వచ్చింది వినతకి, చెల్లెలు కదూ, మీ అక్కకి పిల్లలు పుట్టారు అని. ఆమె తన రెండు గుడ్ల వంక చూసింది. ఇంకా గుడ్లు పొదగబడి అందులోంచి పిల్లలు వస్తున్న సూచన కనపడలా. ఆమెకి అసూయ కలిగింది. ఈ కథ ఎక్కడ చెప్పారో తెలుసా? భారతంలో ఆది పర్వంలో చెప్పారు. ఎందుకు చెప్పారో తెలుసా? ఆది మొదలు మహాభారతం నడవడానికి అంతటికీ కారణం ఏదంటే అసూయ. అసూయ వల్లనే మహాభారతం చివరి వరకు వెళ్ళింది. మనిషి సర్వనాశనం అయిపోవడానికి విషపు విత్తనం ఎక్కడుంటుందంటే అసూయలోనే ఉంటుంది. మిగిలిన అన్ని దుర్గుణాలు అసూయలోంచి పుడతాయి. ఆ అసూయ ఎంత దూరం వెళ్ళిందంటే వినతకి, మా అక్కకి పిల్లలు పుట్టారు, నాకు పుట్టలేదు. అయ్యో అవి పొదగబడాలి, వాళ్ళకన్నా బలవంతులను అడిగాను నేను, తేజోవంతులను అడిగాను అని ఆమె ఆలోచించలేదు. నేను తల్లిని అయిపోవాలి, అదే తల్లి అవడం ఏమిటి అని ఒక గుడ్డుని తీసి పెంకు పగలగొట్టింది. బలవంతంగా పగలగొడితే అందులో ఊర్ధ్వ శరీరము తయారైన వాడు, అధో శరీరము తయారు కానివాడు. అంటే నడుం కింద నుంచి శరీరం లేదు, నడుం పై నుంచి శరీరం ఉంది. అనూరుడు అని పేరు కలిగినటువంటి అపారమైన బల పరాక్రమాలు కలిగినటువంటి పక్షి బయటికి వచ్చింది. తార్క్ష్యుడు అన్నారు. అందుకని గుర్రంలా వెళ్ళగలిగిన వాడు, అంత బలసంపన్నుడు బయటికి వచ్చాడు. వచ్చి అన్నాడు, అమ్మ, చచ్చిపోయే వాళ్ళని కూడా రక్షించేది అమ్మ. నువ్వు గుడ్డుని ఎందుకు పగలగొట్టావంటే ప్రేమ చేత కాదు, అసూయ చేత పగలగొట్టావు. పగలగొట్టి నా శరీరము పూర్తిగా ఏర్పడకుండా నన్ను పైకి తీసుకొచ్చావు. దీని వలన నేను జీవితాంతం బాధపడాలి. నీ అసూయ వలన నాకు శరీరం లేకుండా పోయింది. దీనికి నువ్వు ప్రాయశ్చిత్తం అనుభవించాలి, లేకపోతే దోషం నీ యందు ఉండిపోతుంది. 500 సంవత్సరములు ఏ అక్క పట్ల నువ్వు అసూయ పెంచుకున్నావో ఆమెకి దాసిగా బ్రతుకు అని శపించాడు. ఆమె విలవిలలాడిపోయింది. వాడు అన్నాడు, బెంగ పెట్టుకోకు, రెండవ గుడ్డు జోలికి వెళ్ళకు. రెండవ గుడ్డులో నుంచి ఇంకొక కుమారుడు వస్తాడు, వాడు అపారమైనటువంటి బలపరాక్రమములు కలిగిన వాడు, వాడి వలన నీ దాస్యం పోతుంది అన్నాడు. అని నేను సూర్య భగవానుడికి రథచోదకుడిగా సారథిగా వెళ్ళిపోతున్నానని సూర్యమండలానికి వెళ్ళి సూర్య భగవానుడికి సారథిగా వెళ్ళిపోయాడు అనూరుడు. వైనతేయులు అంటారు. వైనతేయులు అంటే వినతాపుత్రులు అని అర్థం. వినతాపుత్రులు ఇద్దరు, ఒకరు అనూరుడు, రెండవ వాడు గుడ్డులోంచి వచ్చేవాడు గరుత్మంతుడు. గరుత్మంత వాహనం పరమాద్భుతం. అసలు ఆయన రావడం, ఆయన తీరు, ఆయన వ్యవహారాలు పరమాద్భుతంగా ఉంటాయి. అనూరుడు వెళ్ళిపోయాడు.
ఇప్పుడు ఇంకా రెండో గుడ్డు పొదగబడాలి. ఒకనాడు పొదగబడింది, గరుత్మంతుడు వచ్చాడు. కానీ పెద్ద కొడుకు ఇచ్చిన శాపం ఉంది కదూ, శాపం ఫలించేటటువంటి రోజు వచ్చింది. ఒకరోజు ఉచ్చైశ్రవము అని దేవేంద్రుడి యొక్క గుర్రం క్షీరసాగర మథనంలో బయటికి వచ్చింది. అది తెల్లగా ఉంటుంది, దానికి ఎక్కడ నల్లటి చుక్క కూడా ఉండదు. అది పాలసముద్రపు ఒడ్డున విహరిస్తోంది. ఈ అక్క చెల్లెళ్ళిద్దరూ ఒకరోజు సాయంకాలం బయలుదేరి అలా బయటికి వచ్చారు వ్యాహ్యానికి. వినత అంది, అక్క అక్క చూశావే, పాలసముద్రాన్ని చిలికినప్పుడు నురుగు వస్తే ఎలా ఉంటుందో అంత తెల్లగా ఉందే అక్క, ఆ గుర్రం ఎక్కడా దాని మీద మచ్చలేదే. కద్రువ కావాలని, అంటే శాపం ఫలించే సమయం వచ్చింది ఆమెకి. ఇది తెల్లగా ఉందంటోంది కదా, ఇలా అంటే ఏమవుతుంది లేని ఆమె అంది, ఏ కళ్ళతో చూస్తున్నావే, దాని తోక నల్లగా ఉంది అంది. అక్క నువ్వే కళ్ళతో చూస్తున్నావే, దానికి నలుపెక్కడుందే, తోక కూడా తెల్లగా ఉంది అని. దగ్గరికి వెళ్ళి చూద్దాం అంది వినత. కద్రువుకి భయం వేసింది. దగ్గరికి వెళితే తోక తెలుపని కద్రువుకి తెలుసు. అందుకే ఆమె అంది, భర్త గారు సాయంకాలం అగ్నికార్యం చేసుకుని ఇంటికి వస్తారు, భర్తృ శుశ్రూష మన ధర్మం, ధర్మం తప్పకూడదు, ఇంటికి వెళ్ళిపోదాం, ఆ గుర్రం అక్కడే ఉంటుంది, రేపు వచ్చి చూద్దాం. సరే పద అని వెళ్ళిపోయారు. కద్రువకి భయం పట్టుకుంది. ఎందుకనంటే తోక నలుపు కాదు, పందెం పెట్టేసి తొందరపడిపోయి పందెం.